పార్లమెంట్ సమావేశాలు కూడా చాలా వాడివేడిగా నడుస్తున్నాయి. తాజాగా రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మోడీ మీద, అలాగే బీజేపీ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మొత్తం భారతదేశాన్ని, భరతమాతని తాకట్టు పెట్టేస్తున్నారు అమెరికా కంటూ ట్రేడ్ డీల్కి సంబంధించి, వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, భారత ప్రజల డేటా అమెరికాకు ఉచితంగా పంపించేస్తున్నారు అనేది, దాంతోపాటు ఈ ఎప్స్టీన్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఫైల్స్ దానికి సంబంధించి కూడా అంబానీ లేదంటే అదానీ వీళ్ళ గురించి కూడా మాట్లాడారు. ఎందుకు ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు, లొంగిపోయారు నరేంద్ర మోడీ అంటే పీక మీద కత్తి పెట్టి వాళ్ళు పనులు చేయించుకుంటుంది అమెరికా అనేది ట్రంప్ గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే తాజాగా దీని మీద రాహుల్ గాంధీకి సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు కూడా జారీ చేశారట. అంతేకాదు, అందులో రాహుల్ గాంధీని జీవితాంతం పోటీ చేయకుండా నిషేధించాలి అనేది కూడా నోటీసులో ఒక డిమాండ్ అయితే వినిపించారట. బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే స్పీకర్ కి ఈ నోటీసులు అయితే అందజేశారట. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి చాలా హాట్ హాట్గా అయితే ఉంటున్నాయి పార్లమెంట్ సమావేశాలు లోక్సభలో. కాకపోతే రాహుల్ గాంధీ ఒక్కసారిగా ఈ తరహా వ్యాఖ్యలు చేయడం అంటే ఈ ఎప్స్టీన్ ఫైల్స్ గురించి కొద్ది రోజులుగా చాలా సంచలనంగా మారింది. ఇప్పుడు ఈ అంశాలను ఇక్కడ ప్రస్తావించడం నిజంగా సభా హక్కులు ఉల్లంఘించారా, లేదంటే బీజేపీని మోడీని టార్గెట్ చేయడానికి ఇదే మంచి సమయం, సందర్భం అని అనుకున్నారా?
అంటే సమస్య ఒక్కటే, మన దేశంలో విద్యావంతుల ఆలోచనలకు అనుగుణంగా మాట్లాడటం కాంగ్రెస్కి ఎప్పుడూ చేత కాదు. చదువు రానటువంటి వాళ్ళు చదువుకున్న సుంటలు కూడా ఉంటారు. అంటే చదువుకు పేరుకి మాత్రమే సర్టిఫికెట్లు చేతిలో ఉంటాయి, అజ్ఞానంతో బ్రతికేస్తా రాజపూజ్యం చేస్తూ ఉండి బానిసత్వం చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మాట్లాడుతుంటుంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఏ పైన వాడు ఏం చెప్తే అది నిజమని నమ్మి అబద్ధాన్ని సైతం నిజమని నమ్మించగలిగినటువంటి మూర్ఖులై ఉంటారు. ఆ మూర్ఖుల కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ అయినా, ఇందిరాగాంధీ అయినా, ఇవాళ రోజున రాహుల్ గాంధీ అయినా. బేసిక్గా ఎపిస్టీన్ ఫైల్స్ అనేటటువంటి కోణం రెండు రకాలు. అది అర్థమయ్యేలా చెప్పడంలో బీజేపీ విఫలమవుతుంది. భారతీయ జనతా పార్టీకి సోషల్ మీడియాలో ఎవరెవరికో డబ్బులు ఇస్తుంది, కానీ నిజమైనటువంటి వ్యవహారాలకు సంబంధించి అర్థమయ్యేలా చెప్పేటటువంటి వాళ్ళు డబ్బులు తీసుకోకుండా పనిచేసేవాళ్ళు, డబ్బులు తీసుకునేవాడు మాత్రం వాళ్ళకి పనిచేయరు. అది విచిత్రమైనటువంటి జబ్బు. సమస్య ఎక్కడ ఉంటుందంటే ఎపిస్టీన్ ఫైల్స్ రెండు కోణాలు. నెంబర్ 1 కోణం ఏంటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ధనవంతులు, ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులకి విమానం పెట్టి మరీ తీసుకెళ్లి ఒక దీవిలో కూర్చోబెట్టి స్కూలు పిల్లల్ని పడుకోబెట్టినటువంటి, పచ్చి బూతు భాషలు చెప్పడం పడుకోబెట్టినటువంటి ఒక పెద్ద వ్యభిచార వ్యవస్థ అది.
అలాగా చేసేటటువంటి శృంగార చేష్టలు ఇవన్నీ వీడియోలు తీసి సదరు నేతల్ని బెదిరించి వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకున్నారు. అది ఒకటి. లేదా ఆ తప్పుడు పని చేసినటువంటి సందర్భంలో అలా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి కావాల్సిన ప్రయోజనాలు చేకూర్చుకుని కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు ఎపిస్టీన్. అది నెంబర్ 1. ఈ ఎపిస్టీన్ ఇట్లాగా కాంటాక్ట్ చేసే సందర్భంలో రెండవ కోణం ఏంటంటే అనేక మందితో మెయిల్లో కాంటాక్ట్ చేస్తుండేవాడు వివిధ అంశాలు. అలా కాంటాక్ట్ చేసేది దాంట్లో అమ్మాయిలు పడుకోబెట్టడానికి కాదు, రెగ్యులర్గా వాళ్ళందరితో టచ్లో ఉండటానికి. ఆ టచ్లో ఉన్నటువంటి వాళ్ళల్లో మనకు సంబంధించిన హర్దీప్ సింగ్ పూరి ఉన్నాడు, అట్లాగే మీరా నాయర్ ఉంది, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇండియాలో. ఇది వీళ్ళ పేర్లు లేదా వీళ్ళ టచ్ అనేటటువంటిది పొలిటికల్ ఆస్పెక్ట్లు తప్పించి వీళ్ళు అట్లాగా అమ్మాయిలను అబ్బాయిలను తోనో సెక్సువల్ సంభాషణలు చేసినటువంటి వ్యవహారం కాదు. ఇది రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్. నువ్వు మాట్లాడాలనుకున్నప్పుడు ఇప్పుడు జనంలోకి బాగా వెళ్ళినటువంటిది ఈ పడుకోబెట్టిన వ్యవహారమే వెళ్ళింది. రాహుల్ గాంధీ అలాంటి ఉద్దేశాన్ని ఇక్కడ ఆపాదిస్తున్నాడు మోడీ సర్కార్ మీద, అంతకు మించి ఏం లేదు. ఎపిస్టీన్ ఫైల్స్లో ఇండియన్స్ ఎవరు కూడా అక్కడ పడుకోవడానికి పిలవలేదు. అది పచ్చి భాషలో చెప్పాలి, నాటు భాషలో చెప్పాలని ఇప్పటి వరకు అయితే కనుక. కాబట్టి అది పక్కకి పోయింది. అనిల్ అదాని ఎవరైతే మోడీ వచ్చాక సర్వనాశనమైనోడు వాడే. ఈ అనిల్ అదానీకి అత్యధికంగా అప్పులు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రుణమాఫీలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖేష్ అంబానీ వాళ్ళ బ్రదరు, అతని ఆస్తుల్ని అటాచ్ చేసి మరి అప్పులు రికవర్ చేసింది మోడీ సర్కార్. ఇప్పటికి కూడా తిప్పలు పడుతున్నాడు అనిల్ అంబానీ. ఈ అనిల్ అంబానీ వాస్తవంగా కాంగ్రెస్కి చేరువ, ముఖేష్ అంబానీ బీజేపీకి చేరువ. ఈ అనిల్ అంబానీ మాత్రం ఎపిస్టీన్తో లింక్స్ ఉన్నాయి. ఒక అమ్మాయి స్విట్జర్లాండ్ అమ్మాయి కావాలని కోరినటువంటిది ఉంది. అతని తరపున అతని గురించి మాట్లాడేటట్టయితే అతను మోడీకి మిత్రుడు కాదు, కాంగ్రెస్కి మిత్రుడు. కాబట్టి ఆ పాయింట్ వరకు అతనేమి ఇప్పుడు ఇవాళ ప్రముఖ బిజినెస్ మ్యాన్ అనడానికి లేదు. ఇవి ఎపిస్టీన్ ఫైల్. ఇట్లా అంతా తెలుసు వాస్తవం. ఇందులో కొంతే అర్థమయ్యేలా మాట్లాడుతూ మిగతాది కన్ఫ్యూజ్ చేయడం రాహుల్ గాంధీకి అలవాటైనటువంటి అంశం. ఇకపోతే అంతర్జాతీయ అమెరికా ఒత్తిళ్ళకి లొంగటం.
అవును.
అమెరికా ఒత్తిడికి లొంగేవాడైతే ఇన్ని రోజుల పాటు ఎందుకు ఉంటాడు మోడీ? అమెరికానికి దారికి తెచ్చిన మగాడిగా ప్రపంచమంతా గుర్తించింది అతను. అమెరికా అధ్యక్షుడు ఫోన్ చేసి రానాయనా అని బతిమలాడితే 3 సార్లు రిజెక్ట్ చేసినోడు. అమెరికా అధ్యక్షుడు సో అండ్ సో చోట కూర్చోవాల్సి వస్తే అతనితో అన్నప్పుడు ఆ ప్రోగ్రామ్నే క్యాన్సిల్ చేసుకున్నటువంటి వాడు. ఎందుకు? నోటి తొత్తరగాడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాడు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు మాట్లాడతాడు, కాదని ఖండిస్తా, దానివల్ల ఆడు ఏడుస్తాడు, అంత మించి ప్రయోజనం లేదు. గిలితే ఏడుస్తాడు, గిల్లకపోతే బాధపడతాడు. అదొక విచిత్రమైనటువంటి భావజాలికుని అమెరికా ఎన్నుకుంది. ఆ దరిద్రాన్ని మనం నెత్తిన ఎందుకు పెట్టుకోవాలి?
పెంట మీద రాయేయడము, ట్రంప్ మీద మాట్లాడటం ఒకటే, కంపు తప్పించి ఏ ప్రయోజనం ఉండదు. కాబట్టి మోడీ ఎక్కువ మాట్లాడు దాని మీద. మన పని మనం చేసుకోవాలి. బురదగుంటలో రాయేయకూడదు ఎప్పుడు కూడా. బురదగుంట పక్కన కూర్చున్నప్పుడు ఆ బురదగుంటకు సంబంధించి పైన ఉన్నటువంటి తామర పువ్వుని తీసుకోవాలి. మోడీ చేసే పని అది. యూరోపియన్ యూనియన్కి అవసరం ఉంది, వీళ్ళని తిడుతున్నాడు ట్రంప్, జాగ్రత్తగా లాబింగ్ చేశాడు. యూరోపియన్ యూనియన్ వాళ్ళు వచ్చి ఈ రోజున మన దగ్గర ఒప్పందం చేసుకున్నారు. చైనాతో మనం దగ్గర అవుతున్నాం. అమెరికాకు సంబంధించినటువంటి స్ట్రాటజిస్టులు ట్రంప్ మీద ఒత్తిడి తెచ్చారు. అరే పిచ్చోడా, అక్కడ మనం కనుక భారత్ని కాదనుకుంటే ఆసియా ఖండం మొత్తం మీద మనం ఫెయిల్ అవుతామని పరిగెత్తుకుంటూ వచ్చి మనకు ఫోన్ చేసి యూరోపియన్ యూనియన్తో 6 నెలల్లో ఒప్పందం చేసుకుంటే పెద్ద పెద్ద కార్లన్నీ కూడా సగం రేటుకు వచ్చేస్తాయి, మన మార్కెట్లోకి వచ్చేస్తాయి. అమెరికన్ కార్లు మనం కొనం. కాబట్టి ఈలోపు మధ్యంతర ఒప్పందం చేసేసి మన చేత వాళ్ళ వెహికల్స్ అలవాటు చేపిద్దామని చూస్తున్నాడు. ఇది సింపుల్ స్ట్రాటజీ అతనిది. ఆ వ్యాపారస్తుడు ఎప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు నాకు బాగా గుర్తు, మా ఏరియాలో మార్వాడి షాపులు ఉండేవి. వాళ్ళు ఇట్లాంటి బేరమే ఆడతారు. వాడు మన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇది 5 రూపాయలు కూడా కొనట్లేదా ఎవడంటాడు. అవతలోడు 3 రూపాయలకి అమ్మి పెట్టేయ్యా చాలని చెప్తాడు. ఇది వ్యాపారస్తుడి బార్గెనింగ్ కెపాసిటీ. గుజరాతీ వ్యాపారస్తుడు మోడీ, గుజరాతీ వ్యాపారస్తుల లక్షణాలు అణువణువునా ఉన్నాడు. ఎవరిని హోల్సేల్ వ్యాపారిని ఎక్కడ పెట్టాలా, లేకపోతే కనుక కంపెనీ వాడిని ఎక్కడ పెట్టాలన్నది వాళ్ళకి బాగా తెలుసు. ఇక్కడ అట్లాగే కథ నడిపాడు. అమెరికా వాడిని దారికి తెచ్చాడు. దారికి తెస్తే అమెరికా వాడు వాడికి ఉన్నటువంటి స్ట్రాటజీ, వాడి స్ట్రాటజీ వాడు పడినాడు. ఏమని కొన్ని కొన్ని మనకు అవసరం లేని వాటిని మనం చెప్పని వాటిని కూడా రాసేసాడు. తర్వాత అది రొటీన్గా చేసేద్దాం అనుకున్నాడు. మళ్ళీ మోడీ అక్కడ వదిలిపెట్టలేదే, ఏయ్ నువ్వు ఎట్ట మాట్లాడతావురా మార్చు అన్నారు. మార్చారు కదా ఇవాళ మళ్ళీ. అంటే లోపం ఎక్కడుంది ఇక్కడ? రాహుల్ గాంధీ అవగాహన రాహిత్యంలో. రాహుల్ గాంధీ ఇక్కడ మోడీ చేస్తున్నాను ఒకటే, అతను రాజకీయ పరంగా మోడీ గొప్పడని అట్టంటాడు ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఏడవక తప్పదు. బట్ విదేశాల విషయంలో మనం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. రక్షణ విదేశాంగ విషయంలో మనం మన స్వార్థ ప్రయోజనాలు చూసుకోకూడదు, దేశ ప్రయోజనాలు చూడాలన్నటువంటి ఇంగిత జ్ఞానం లోపించడం ఒక్కటే ఇక్కడ పెద్ద సమస్య, అంతకు మించి మరేం లేదు.
సరే, ఇంధన భద్రత గురించి కూడా మాట్లాడారు ఆయన. నిజంగా అమెరికాకు తాకట్టు పెట్టేశారు అనేది డేటా ఒకటి, ఇదొకటి. రేపొద్దున ఇంకా చమురు కొనుగోలు చేయలేం, ఎక్కడి నుంచి ఆ పరిస్థితి వచ్చేసింది అనేది ఉందా నిజంగా?
అంటే అతని చేతకానితనం, అతని తెలివి తక్కువతనం అదే. ఇరాన్ దగ్గరనే మనం సంవత్సరాలుగా దశాబ్దాల తరబడి కొన్నాం. మన డబ్బులతో ఎదిగినటువంటి ఇరాను మన దేశం విషయంలో కాశ్మీర్కి పాకిస్తాన్కి సహకరించింది. మరి అదే ఇరాన్ దగ్గర వాళ్ళు మనం 11% కొంటున్నాం. అలాగే సౌదీ అరేబియా దగ్గర ఇదివరకు మనం కొనేవాళ్ళం కాదు, మోడీ వచ్చాక కొంటున్నాడు. ఆ కాంగ్రెస్ ఉన్న టైంలో 21 దేశాల నుంచి కొనేవాళ్ళు, మోడీ వచ్చాక 34 దేశాల నుంచి కొంటున్నాడు. ఇంధన భద్రతకు లోపం ఎక్కడొచ్చింది? రెండోది అమెరికా, ఎస్ ఒత్తిడి తెస్తాడు వాడు ప్రెషర్ చేస్తాడు, ఎస్ దాన్ని మనం బార్గెన్ చేస్తాం. ఇప్పుడు ఈ గొడవలు యుద్ధాలు రాకముందు 110 నుంచి 120 డాలర్లకు బ్యారెల్ వెళ్ళింది.
అరబ్ దేశాలు ప్లస్ రష్యా కలిసి ఆడిన నాటకం, ఒపెక్ ప్లస్ కంట్రీస్ అంటారు వీటిని. ఆయిల్ ఉత్పత్తి చేసేటటువంటి దేశాలు అరబ్ దేశాలతో పాటుగా ఇతర దేశాలు కలిపి, అయ్యో మాకందరికీ ఈ ఆయిల్ తవ్వడానికి ఖర్చు ఎక్కువైపోతుంది, ఆ ఖర్చును భరించాలంటే మేము ఎక్కువ ఉత్పత్తి చేయలేము, కాబట్టి ఎక్కువ ఉత్పత్తి చేయాలంటే మీరు మాకు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలన్నటువంటి కోణంలో ప్రపంచం మీద ఒత్తిడి తెచ్చారు. అప్పుడు $110 అంటే ఏ స్థాయిలోకి వెళ్ళిపోతుంది? 250 రూపాయలు, 300 రూపాయలు కొనుక్కోవాలి మనం. అలాంటి దశలో సరే అమెరికా ఇరాన్ రెచ్చగొట్టడమా, లేకపోతే ఇజ్రాయెల్ వీళ్ళ మధ్యన గొడవలు సృష్టించడమా, ఈ ఇరాన్ మీద ఈ గొడవల మధ్యన రష్యా మీద ఆంక్షలు పెట్టడమా, వీటి వల్లనే సచ్చినట్టు తక్కువ కమ్మాల్సి వచ్చింది. తక్కువ కమ్మినప్పుడు మనం వినియోగించుకున్నాం. మరి అలా వినియోగించుకోకపోయి ఉంటే ఇలాగ దాదాపు 4-5 ఏళ్ల నుంచి స్థిరంగా ఉన్నది మనకి ఈ 90, 110 రూపాయల మధ్యలో. నార్త్ ఇండియాలో 90 రూపాయలు 100 లోపు ఉంది, మన సౌత్ ఇండియాలో 100 పైన ఉంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రాలు వేసిన ట్యాక్స్ వల్ల ఓవరాల్గా 110 ఈ రేంజ్లోనే రన్ అవుతుంది కదా 4 ఏళ్ల నుంచి. ఎట్లా రన్ అవుతుంది మరి? ఈయన చెప్పినట్టు ఇంధన భద్రతను ఇప్పటికీ 2 ఏళ్ల నుంచి పెంట చేస్తానే ఉన్నాడు అతను. మరి ఎక్కువ కమ్మాలి కదా, తక్కువ కట్ట అమ్ముతున్నాడు. మోడీ అన్నాడు ఇంట్లో డబ్బులు తెచ్చిస్తున్నాడా? జాగ్రత్త చేశాడు కదా అతను. అట్లాగే ఇవాళ వెనిజులా నుంచి కొంటున్నారు, తద్వారా ఇంధన భద్రత. ఎస్, వెనిజులా నుంచి తక్కువకి ఎందుకు కొనకూడదు? రష్యా వాడి దగ్గర ఇంతవరకు మనం 2% కొనేవాళ్ళు, మిగతా వాళ్ళ దగ్గర కొనేవాళ్ళు. ఇప్పుడు రష్యా నుంచి 40% ఎందుకు, 45% బ్యారెల్ మీద $25 డిస్కౌంట్ ఇచ్చాడు కదా. రేపు వెనిజులా వాడు $40 డిస్కౌంట్ ఇచ్చాడు అనుకుని కొంటాం, తప్పే ఉంది ఇక్కడ. వ్యాపారం మనం చేస్తుంది, వ్యాపారాన్ని వ్యాపారంలాగానే చేస్తాడు మోడీ. ఆ విషయంలో మోడీకి నేర్పదగినటువంటి స్థాయిలో ఇతను లేడు. ఇక డేటా అంటారా, డేటాకి సంబంధించినటువంటి సెంటర్లు ఇప్పుడు ఇండియాలో పెడుతుంది ఏంటి, ఇప్పుడు వైజాగ్లో పెడుతుంది ఏంటి గూగులోడు. ఇదివరకటి రోజుల్లో మనం ఇంటర్నెట్ ఇవాళ మోడీ వచ్చాక పెట్టారా, అంతకుముందు ఉండేదా గూగుల్ ఇవన్నీ కూడా?
Google data center.
అంతకుముందు డేటా ఎక్కడ ఉండేది? రాహుల్ గాంధీ వాళ్ళ ఇంట్లో ఉండేదే అయింది. అప్పుడైనా విదేశాల్లోనే ఉంది.
అవును, సర్వర్లు అక్కడే కదా మొత్తం గూగుల్ సర్వర్లు అన్ని.
మరి అప్పుడు ఏం తేడా ఉంది, ఇప్పుడు ఏం తేడా ఉంది? ఇప్పుడు ఎక్కువ మంది వాడుతున్నారు, అది నీ చేతకంతనం. ఇదివరకు ఒక ఫోన్ కావాలంటే ఏళ్ల తరబడి ఉండేది. ఒక ఫోన్కి ఎప్పుడో మన ఎక్కడో మన ఏరియాలో తెలియదా మనకి, ల్యాండ్ ఫోను ఏరియా మొత్తం మీద ఒకరికో ఇద్దరికి ఉండేది మన చిన్నప్పుడు.
అంతే కదా.
అలాంటిది ఇవాళ రోజున ఫోన్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంది. ఒక ఇంట్లో 4 ఫోన్లు ఉంటున్నాయి, ఒక మనిషి దగ్గర 2-3 ఫోన్లు ఉంటున్నాయి, ఒక్కొక్క ఫోన్లో 2 సిమ్ములు ఉంటున్నాయి. ఇది ప్రజల్లో వచ్చినటువంటి చైతన్యం అనాలా, మోడీ సర్కార్ తెచ్చినటువంటి స్వేచ్ఛ వాణిజ్యం అందామా? అయిపోయింది. అది వాడుతున్నటువంటి సందర్భంలో ఆ కంపెనీలు పెరిగినాయి. కంపెనీలకి మనం ఓ రూల్ పెట్టాం, సోషల్ మీడియా సంస్థలు విదేశీ నిబంధనల ప్రకారం కాదు ఇండియా నిబంధనల ప్రకారం అమలు చేయాలని చెప్పాడు మోడీ. చట్టమే తెచ్చాడు. వీళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే తోసిపుస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా ఇండియన్ చట్టాల ప్రకారం అని చెప్పింది కదా. ఇది మరి మోడీ సాధించిన విజయమే కదా. ఇది అమెరికాకు అమ్ముడు పోయినట్ట, యూరప్ దేశాలకు అమ్ముడు పోయినట్ట?
తర్వాత డేటా సెంటర్లు కూడా ఇక్కడే పెట్టాలని చెప్పాం, పెడుతున్నారు. ఇప్పుడు మన విశాఖపట్నంలో ఇప్పుడు దాదాపు 4-5 డేటా సెంటర్లు వస్తున్నాయి. భారతదేశంలో టోటల్ గుజరాత్లో ఒక 5-6 డేటా సెంటర్లు వస్తున్నాయి. దేశవ్యాప్తంగా డేటా సెంటర్లు విపరీతంగా వస్తున్నాయి. రాబోయే రోజుల్లో మన డేటా సెంటర్లకి ఇతర దేశాలకు సంబంధించిన డేటా కూడా వస్తుంది ఆటోమేటిక్గా. అలాగనే ఆ డేటాని మనం ఏం వినియోగించుకో, సదరు సంస్థలే వినియోగించుకుంటాయి. కాబట్టి ఇతని చదువు 10th class ఫెయిలును ఎల్కేజీకి ఎక్కువ 10th క్లాస్కి తక్కువ అన్నట్టుంది అతని కెపాసిటీ. అంటే ఎవడో చుట్టుపక్కల రాసిచ్చేది చదివి ఆ స్నిప్పెట్స్ రాసిస్తారు మనకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ టైంలో.
ఉమ్, ఉమ్,
ఆ స్నిప్పెట్స్ రాసిచ్చిన దాన్ని బేస్ చేసుకుని అల్లుకుని మాట్లాడుతున్నాడు మోడీ మీద ద్వేషం, పూర్తి అవగాహన ఉండి కాదు.
ఉమ్. అంటే నిజంగా అంటే సార్ ఇక్కడ హర్దీప్ సింగ్ పూరి గురించి కూడా మాట్లాడారు. అనిల్ అంబానీని ఎప్స్టీన్ తీసుకెళ్లి పరిచయం చేసింది ఆయనే అని. నిజంగా ఒక నిరాధార ఆరోపణలేనా? ఈయన దగ్గర ఏదైనా ప్రూఫ్స్ తో మాట్లాడుంటారు?
అందులో నిరాధారం ఏం కాదు, హర్దీప్ సింగ్ పూరినే చెప్పాడు.
ఉమ్,
అతను రాజకీయ నాయకుడు కాదు, మన అధికారి అతను.
ఉమ్, ఉమ్,
హర్దీప్ సింగ్ పూరి ఐక్యరాజ్య సమితిలో భారత్ తరపున ప్రతినిధి అతను, అధికారి అనమాట.
ఉమ్. అప్పుడు ఉమ్, ఉమ్,
అప్పుడు అక్కడ మీటింగులకు అటెండ్ అయ్యాను నేనని అతను ఓపెన్గా చెప్పాడు. ఎప్స్టీన్ అటెండ్ అయ్యాడు, ఎప్స్టీన్ మీటింగులకు మేము అటెండ్ అయ్యాం, ప్రపంచ నాయకులందరూ అటెండ్ అయ్యారు కదా, భారతదేశం తరపున అటెండ్ అయ్యాను, ఆ విధమైన పరిచయం ఉంది, మెయిల్ కూడా ఇంటరాక్ట్ అయ్యాం చెప్పాడు అతను.
ఉమ్, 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 ఉమ్,
దానికి తర్వాత మరి రాజకీయాల్లోకి వచ్చాక ఈ మాట మాట్లాడారు, నేను అంతకుముందు అధికారిని కదా.
ఉమ్, ఉమ్,
అట్లాగే అదేదో పీస్ అనే ఒక సంస్థ ఏదో ఉందట, ఆ సంస్థ ప్రతినిధిగా కూడా పనిచేశాడు ఇతను.
ఉమ్, ఉమ్,
ఈ సంస్థలకు విరాళాలు ఇచ్చేటటువంటి వాడికి ఎప్స్టీన్తో అప్పుడు కూడా కాంటాక్ట్లో ఉన్నానని చెప్పాడు అతను క్లియర్గా.
ఉమ్, ఉమ్,
దాంట్లో మోడీ సర్కార్కి ఏముంటుంది నెంబర్ 1.
ఉమ్, ఉమ్,
రెండోది అనిల్ అంబానీ, ఎస్ కరెక్ట్, అతను దాన్ని మోడీ పరిచయం చేయలేదు కదా.
ఉమ్.
ఇంకోటి దానివల్ల ఇక్కడి నుంచి ఎంపీకి వెళ్ళింది అతను కాదు కదా, అతని వ్యక్తిగతమైనటువంటి దుర్బుద్ధి.
అదే కదా. ఉమ్,
ఇప్పుడు రాహుల్ గాంధీ ఎవరో థాయిలాండ్ అమ్మాయితో తిరుగుతున్నాడు అనేటటువంటి వ్యక్తిగతం, అతను మన దేశానికి సంబంధించిన అంశం కాదు.
ఉమ్, అంతే కదా.
అతనిదైనా అంతే, సింగపూర్ అమ్మాయితో పడుకున్నాడా, స్విట్జర్లాండ్ అమ్మాయితో పడుకున్నాడా, మనకేంది అవసరం దాంట్లో?
ఉమ్, ఉమ్, ఉమ్,
మన దేశానికైతే అతను బీకేదేం లేదు కదా అనిల్ అంబానీ. అదే నిజమైతే కనుక అతని వాళ్ళ దివాళా తీసిన పరిస్థితి ఉండకూడదు కదా, నడిపించాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముఖేష్ అంబానీ కంటే శాసించాలి అతను, చేత కావట్లేదే మరి, అది తేడా ఇక్కడ.
ఉమ్, ఉమ్. రాహుల్ గాంధీ మీద ఇప్పుడు చర్యలు ఉంటాయా? అంటే ఆల్రెడీ నోటీసులు ఇచ్చారట సభా హక్కుల ఉల్లంఘన కింద. ఆయన ఏమైనా సస్పెండ్ చేస్తారు?
ఊరికినే ఆవేశపూరితం తప్పించి ఏం చేయరండి. డ్రామాలు ఆడతారు, ఇల్లు డ్రామాలు ఆడతారు, చేస్తే సింపతి వస్తుంది అతనికి.
ఉమ్,
మాట్లాడేయాలి, అతని కెపాసిటీ అర్థం చేసుకోవాలి జనాలు, అంతే.
ఉమ్, ఉమ్. అంటే దీని మీద ఫర్దర్గా ఏమి ఉండవు అంటారా? ఈయన మీద చర్యలు ఏమి ఉండవు?
పెడతారు ఊరికినేటటువంటి షో చేస్తారు కానీ ఎప్పుడు అతన్ని సస్పెండ్ చేసే పని అయితే చేయరు నాకు తెలిసి.
రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి పార్లమెంట్ లో అయితే తాజాగా లోక్సభలో ఆయన చేసిన వ్యాఖ్యలు, భరతమాతను తాకట్టు పెట్టేస్తున్నారు అమెరికాకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తే దాని మీద ఇప్పుడు నోటీసులు అయితే ఇచ్చారట, సభా హక్కుల ఉల్లంఘన నోటీసులు. దాని మీద ఏమైనా చర్యలు ఉంటాయా ఏంటి, ఎందుకు ఆ తరహా ఆరోపణలు చేశారు మోడీ ప్రభుత్వం మీద రాహుల్ గాంధీ? చూద్దాం ఏం జరుగుతుంది.